అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక పూజ వీడియో అండి. ఇది మా మేనమామ వాళ్ళ ఇంట్లో మాల వేసుకున్న అయ్యప్ప స్వాములంతా వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామి పూజ నిర్వహించారు. మా ఇంట్లో కూడా మా మామ కొడుకు వేసుకున్నాడు కాబట్టి మామ వాళ్ళు ఇంట్లో పూజ పెట్టించుకున్నారు. ఆ అయ్యప్ప స్వాములంతా మన ఇంటికి వచ్చేసరికి ఒక పవిత్రమైన శక్తిలాగా అనిపించిందండి. ఆ స్వాములు వచ్చి స్వామివారి శరణం పాటలు పాడుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. పూజ కూడా చాలా బాగా చేశారండి.
స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప గురునాథ సద్గురునాథ నల్లల్లోన ఇళ్ళల్లోన స్వామి అయ్యప్ప స్వామి మారే స్వామి.
విల్లాలి వీరనే, విల్లాలి వీరనే, వీరమణి కంఠనే, వీరమణి కంఠనే, రాజాది రాజులే, రాజాది రాజులే, ముగ్గురన్న తమ్ములంట, ముగ్గురన్న తమ్ములంట, స్వామియే అయ్యప్పో, శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, వీరమణి కంఠనే,
వీరమణి కంఠనే, వీరమణి కంఠనే,
వీరమణి కంఠనే, రాజాది రాజులే, రాజాకుమారులే, రాజాది రాజులే,
రాజాకుమారులే.
ముగ్గురన్నదమ్ములంట, ముగ్గురన్నదమ్ములంట, స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప,
వీరాది వీరులంట, వీరాది వీరులంట. అయ్యప్ప స్వామియే. శరణం అయ్యప్ప,
స్వామి శరణం అయ్యప్ప,
శరణం శరణం అయ్యప్ప, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప.
భగవాన్ శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే స్వామి శరణం అయ్యప్ప,
శరణం శరణం అయ్యప్ప,
స్వామి శరణం అయ్యప్ప, స్వామి స్వామి స్వామియప్ప శరణమప్ప గురునాథ దిక్కు స్వామి.
శరణం శరణం అయ్యప్ప, అయ్యప్ప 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 అయ్యప్ప.
వందనమప్ప. ఓం గురునాథ. సద్గురునాథ. గాలలోన ముళ్ళలోన నీవే దిక్కు, నీవే రక్ష.
ఆడిపోతావా?
గోడంగి తెచ్చినాము అయ్యప్ప, నీకు ఘోరంగా అభిషేకమయ్యా అయ్యప్ప.
గోడంబి తెచ్చినాము అయ్యప్ప, నీకు ఘోరంగా అభిషేకమయ్యా అయ్యప్ప.
గోడంబి తెచ్చినాము అయ్యప్ప, నీకు ఘోరంగా అభిషేకమయ్యా అయ్యప్ప.
అయ్యప్ప.
నారికేళం తెచ్చినాము అయ్యప్ప, నీకు నారికేళాభిషేకమయ్యా అయ్యప్ప.
నారికేలం తెచ్చినాము అయ్యప్ప, నీకు నారికేలాభిషేకమయ్యా అయ్యప్ప.
నారికేళం తెచ్చినాము అయ్యప్ప, నీకు నారికేళాభిషేకమయ్యా అయ్యప్ప.
నారికేలం తెచ్చినాము అయ్యప్ప, నీకు నారికేలాభిషేకమయ్యా అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి అయ్యప్ప. కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
కుంకుమ తెచ్చినాము అయ్యప్ప, నీకు కుంకుమాభిషేకమయ్యా అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి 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 అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి అయ్యప్ప.
అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప.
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 కరిమల వాస
అయ్యప్ప, నీకు కర్పూర హారతి అయ్యప్ప. కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా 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 అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి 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 అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం. పంచగిరీశుని అభిషేకం, పావనమూర్తికి అభిషేకం.
పంచగిరీశుని అభిషేకం, పావనమూర్తికి అభిషేకం.
కరిమల వాస అయ్యప్ప, కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప.
నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
తెచ్చినాము నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
పుట్ట తేనె తెచ్చినాము నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
పుట్ట తేనె తెచ్చినాము అయ్యప్ప, నీకు తేనాభిషేకమయ్యా అయ్యప్ప.
కరిమల వాస అయ్యప్ప, నీకు కర్పూర హారతి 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 అయ్యప్ప.
మంచి చక్కెర తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెర అభిషేకమయ్యా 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 అయ్యప్ప.
కరిమల వాస
అయ్యప్ప, నీకు కర్పూర హారతి కరిమల వాస అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప అని జపం చేస్తూ పూజ ప్రారంభించారు. స్వామి అష్టోత్తర శతనామావళి అలాగే అభిషేకం కూడా చేశారు. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి స్వామిని స్మరించుకున్నారు. ఈరోజు మా ఇంట్లో జరిగిన ఈ పూజ మా కుటుంబానికి ఒక పవిత్రమైన గుర్తుండిపోయే అనుభూతిగా నిలిచిపోయిందండి. స్వామివారి ఆశీస్సులు అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.